ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెల్లవారిన తర్వాత మనోహరి చిత్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు భాగ్యకి గాయం అవ్వాలి అంతే కదా మనోహరి, నన్ను అంతే గాయం చేయమంటున్నావు కదా, నువ్వు నా కోసం అంతా చేసిన తర్వాత భాగ్యకి గాయం అయ్యేలా నేను నీకు హెల్ప్ చేయగలనా అని భాగ్య చెబుతూ ఉంటుంది. ఏంటి ట్యాప్ వాటర్ తిప్పేద్దామా అని మనోహరి చిత్ర ఇద్దరు వాష్రూమ్లోకి వెళ్ళి అక్కడ ట్యాప్ని ఆన్ చేసేసి సోఫా వాటర్ అంతా కూడా బయటికి వచ్చేలా చేస్తూ ఉంటారు. భాగ్య ఇక్కడికి వస్తుంది, గాయాలు అవుతాయి సరేనా మనోహరి, మొత్తం సెట్ చేశాం కదా, పద పద కిందకి వెళ్దాము, భాగ్యని ఇక్కడికి పంపించాలి కదా అని చిత్ర మనోహరి కిందికి వస్తారు. భాగ్య నువ్వు పైకి వెళ్ళొచ్చు కదా అని చిత్ర అడుగుతూ ఉండటంతో నాకు పని ఉంది, నేను ఇప్పుడు పైకి వెళ్ళను అని భాగ్య ఎందుకో కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ పని ఏదో నేను చేసుకుంటాను భాగ్య, ప్లీజ్ ప్లీజ్ నువ్వు పైకి వెళ్ళు అని చిత్ర చెప్పడంతో సరే అలాగే అని భాగ్య మెట్లు ఎక్కి పై గదికి వస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు భాగ్యని పైకి పంపించాము కదా, కాసేపట్లో అమ్మ అన్న అరుపు వస్తుంది చూడు అని చిత్ర సంతోషంగా చెబుతూ ఉంటే అమ్మ అన్న అరుపు రాదు చిత్ర అని మనోహరి చెప్పగానే చిత్ర షాకింగ్గా వింటుంది. భాగ్య కింద పడేలా చిత్ర ప్లాన్ చేసి ఉంటే చిత్ర పక్కకి రాగానే మనోహరి అక్కడ ఉన్న గ్లీజర్ వైపుని కట్ చేసి ఆ వాటర్లో మొత్తం కరెంటు విడుదల అయ్యేలా భాగ్య అడుగు పెట్టగానే కరెంటు షాక్ కొట్టేలా ప్లాన్ చేసి ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మను, మాట్లాడుతున్నావు, కరెంటు షాక్ కొట్టడం ఏంటి, చచ్చిపోవడం ఏంటి అని చిత్ర షాకింగ్గా అడుగుతూ ఉంటే నేను ఎప్పటి నుంచో దానిని చంపాలి అనుకుంటున్నాను, ఇప్పుడు కరెంటు షాక్ కొట్టి అదే చచ్చిపోతుంది, అదే టైంకి అరుంధతి ఆత్మ పైకి వెళ్ళిపోతుంది అని మనోహరి చెప్పడంతో ఇదంతా ఆరు విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక భాగి వాష్రూమ్ దగ్గరికి ఓపెన్ చేయగానే వాటర్ ఫ్లో అంతా ఉంటుంది. అదేంటి వాటర్ అంతా ఇలా వచ్చేస్తున్నాయి అని భాగి అనుకుంటూ ఇక ఫుల్గా ఆ వాటర్లో కరెంట్ షాక్ సప్లై అవుతూ ఉంటుంది. అలా పవర్ సప్లై అవుతూ ఉంటే చూసుకోకుండా భాగి అడుగు పెట్టబోతూ ఉంటుంది. అది అడుగు పెట్టి కరెంట్ షాక్తో చేస్తుంది. నేను ఈ లోపల ఫోటో దగ్గర ఉన్న ఆ పువ్వుల్ని తీసేస్తాను అని వెంటనే మనోహరి ఆరు ఫోటో దగ్గర ఉన్న పువ్వుల్ని తీసేస్తూ ఉంటుంది. భాగి ఇక్కడ వాటర్లో కరెంట్ షాక్ తగిలేలా అడుగు పెడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆరు లోపలికి వస్తూ ఉంటుంది. మరి మనోహరి ప్లాన్ ఎలా తిప్పికొట్టి భాగిని కాపాడుతుంది?